పైన చదవండి.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
ఆ,
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
ఆ, ఆ,
ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్ష విధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.
ఆ, ఆ.
ఇందువలననే మీలో అనేకులు బలహీనులను
ఇందువలనని మీరు అనేకులు బలహీనులై రోగులై ఉన్నారు.
రోగులునై ఉన్నారు ఉన్నారు చాలా మంది నిద్రించున్నారు.
చాలా మంది నిద్రించు. ఎందువలన? ఆ, ఎందువలన ఎందువలన అంటుంది మనమ్మ గారు. ఎందువలన? అయోగ్యముగా. అక్కడ చూడు, నా శరీరమని నా రక్తమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తినుచు త్రాగుచు.
తనకు తిని త్రాగుచు త్రాగు
ఏం కాబట్టి కదా, శిక్షావిధి కలుగుటకే తినుచు త్రాగుచున్నాడు. అందును బట్టే మీరు అనేకులు రోగులై ఉన్నారు. అందును బట్టే మీరు అనేకులు బలహీనులై ఉన్నారు. అందును బట్టే మీరు అనేకులు నిద్రించుతున్నారు. మూడు విషయాలు చెప్పారు. ఎందుకు? ఎందుకు బట్టి? అయోగ్యముగా ప్రభు శరీరం తినుటను బట్టి, ప్రభు రక్తమును పానము చేయుటను బట్టి. తినకూడదా త్రాగకూడదని తినొచ్చు, త్రాగొచ్చు. యోగ్యముగా ఉండి తిని త్రాగాలి. అయోగ్యముగా ఉండి తిని త్రాగితే మీరు అందరు కాదు, అనేకులు, కొంతమంది రోగులై ఉన్నారు, బలహీనులై ఉన్నారు, నిద్రించుతున్నారు అన్నారు. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను గూర్చి తాను పరీక్ష ఆ పరీక్ష చేసుకోవాలి.
చేసి
ప్రతి మనుషుడండి, స్త్రీ అయినా పురుషుడైనా ప్రతి మనుషుడు పరీక్ష చేసుకోవాలి. మరి ఎంతమంది మీరు పరీక్ష చేసుకున్నారు?
ఇరవై ఏడు వచనం.
ఈయన దూకేస్తున్నాడు దూకేస్తున్నాడు, అసలే చదవకుండా ఎక్కడికో పోతున్నాడు ఈయన. నా కాన్సెప్ట్ వేరు, ఆయన కాన్సెప్ట్ వేరు. ఇరవై ఏడు ఏముంది అక్కడ?
ఏడు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో,
అది కాబట్టి ఎవరు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినును లేక
ప్రభు రొట్టెను తినునో, లేక ఆయన పాత్రలోనిది త్రాగునో,
ఆయన పాత్రలోనిది త్రాగును,
వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు
ఆ వాడు ప్రభు యొక్క శరీరము గూర్చి రక్తమును గూర్చి అపరాధి యగును.
రక్తమును గూర్చియు అపరాధి యగును.
అమ్మ అర్థమవుతుందా? అపరాధి అంటే అపరాధి అంటే చెప్పండి, ఏం తెలీదా? ఏం తెలియనట్టు నటిస్తున్నారు అమ్మా తల్లులారా? అపరాధి అంటే ఆ పాపము చేసిన వాడు. నిరపరాధి వేరు, అపరాధి వేరు.
ఏమంటున్నాడు? ఇరవై ఏడు వచనం మరొకసారి చదువుదాం.
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో
అది కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను, రొట్టె ఇక్కడ అంటున్నాడు.
తినునో
ఇరవై మూడు చదవండి.
నేను మీకు అప్పగించిన దానిని
నేను మీకు అప్పగించిన దానిని ప్రభు
ఆ
ప్రభువు వలన పొందితిని.
వలన పొంది తిని.
ఆ
ప్రభు
ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము,
ఆ ఆ ఆ ఆ దాని గురించి ఇది మీ కొరకైనా. ఆ ఇక్కడ ఇక్కడేమన్నాడు? ఇక్కడేమన్నాడు? ఇది మీ కొరకైనా.
నా శరీరము,
అదేంటి? రొట్టె పట్టుకున్నాడు, స్తుతులు చెల్లించాడు, విరిచాడు. ఇది నీ కొరకైనా నా శరీరం.
నా శరీరం.
దేవునికి స్తోత్రం చెబుదా, హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడే రొట్టె పట్టుకుని స్తుతులు చెల్లించి ప్రార్థన చేసి అన్నాడు, ఇది మీ కొరకైన నా శరీరము. మనం నమ్మాలి, ఇది నా శరీరం. ఏదో కొట్టులోకి వెళ్ళి గోధుమ పిండి తెచ్చి ఆ రొట్టె తీసుకొచ్చి ఆ అట్ల మూగుడి మీద కింద మంట పెట్టి మార్చి తీసుకొచ్చిన ఆ గోధుమ రొట్టె అడ్డు అనుకుంటున్నామేమో. అక్కడ చేసేది గోధుమ పిండే, అక్కడ చేసేది గోధుమ అట్టే. కానీ ప్రభు చేతిలోకి రాగా, ప్రభు మందిరానికి రాగా, సేవకుడి చేతిలోకి రాగా, సేవకుడు ప్రార్థన చేసేదాన్ని విరవగా అది ప్రభువే ఆయన శరీరముగా మార్చినాడు. చెప్పకూడదు కనపడతాం. హల్లెలూయా. ఈ సీక్రెట్ చాలా మందికి తెలియదు. ప్రభువే తన శరీరముగా మార్చాడు. దానికి నిదర్శనం ఏమిటంటే, ప్రత్యక్ష సాక్ష్యం ఏమిటంటే, కానా ఊరిలో వివాహం జరుగుతుంటే అక్కడ ద్రాక్షరసం అయిపోతే ఆ పరిచారకులు ఎవరి దగ్గరికి వెళ్ళారు? యేసు ప్రభుని కన్నా తల్లి గారు మరియమ్మ గారి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ఆమె ఏమంది? నేనేం చేయగలుగుతానయ్యా, ఆయన ఉన్నాడే, ఆ యేసు ప్రభు, ఆయన దేవుడు, లోకరక్షకుడు, ఆయన అద్భుతాలు చేసే దేవుడు, నా దగ్గరకు వచ్చారేంటి? ఆయన దగ్గరికి వెళ్ళండి, ఆయన చెప్పింది చేయండి అని ఆ తల్లి గారు చెప్పింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన చెప్పింది చేస్తే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఆయన చెప్పింది చేస్తే మీ కుటుంబాలలో ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. ఆయన చెప్పింది చేస్తే మీ శరీరాలు సురక్షితంగా ఉంటాయి. ఆయన చెప్పింది చేస్తే మీరు క్షేమంగా ఉంటారు, సమృద్ధిని పొందుతారు అన్నట్టుగా చెప్పింది. మరి ఆయన చెప్పింది చేస్తున్నామా? ఆయన చెప్పింది మనం చేస్తున్నామా? ఈనాడు ఆయన చెప్పింది చాలా మంది చేయట్లేదు. దేవునికి స్తోత్రం చెప్తా. హల్లెలూయా, హల్లెలూయా. శృతి చేసి నే పాడ.